హాయ్ గైస్, చాలా డేస్ నుంచి వీడియోస్ పెట్టట్లేదు కదా, దానికి కారణం ఏంటి అనుకుంటున్నారా? అదేంటో కాదు, ఇదే అన్నమాట. రోజు ఇంకా వర్క్స్ రాస్తున్నాను. ఈరోజు చూడండి, ఇదంతా రాసుకొచ్చానమాట. ఇక్కడ నుంచి రాసేవి చాలా ఉన్నాయి. అయితే నిన్న నేను ఒక తప్పు చేశాను. ఏంటంటే నిన్న నైట్ వరకు కూర్చుని వర్క్స్ అన్నిటితో పాటు నేను ఒక ప్రాజెక్ట్ కూడా చేశాను, పిఎస్ ప్రాజెక్ట్. కదా. అయితే ఇది బుక్లో కాదంట, పేపర్లో చేయాలంట. నాకు తెలియక నేను బుక్లో చేసుకుని వెళ్ళాను. అయితే ఇప్పుడు నాకు మళ్ళీ డబల్ పని. సార్ కాదు కదమ్మా పేపర్ మీద చేయాలన్నారు. ఇంకా పేపర్స్ కూడా తెచ్చుకున్నాను, A4 sheets. ఇంక ఇవి చేయాలి. ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఇంకా నాకు స్కూల్కి సంబంధించిన హోంవర్క్స్ ఉన్నాయి, సి వర్క్స్ పెండింగ్స్ ఉన్నాయి, ఇంకా ఎస్టీస్ చదవాలి, ఓరల్ చదవాలి, ఇంకా ఇవన్నీ చాలా ఉన్నాయన్నమాట. ఇంకా రోజు రోజుకి పెండింగ్ అయిపోతుంది కాబట్టి అందుకే వీడియోస్ చేయట్లేదు. ఇదే అన్నమాట కారణం. సరే బాయ్ గైస్, నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ కరో, రేపటి నుండి పోస్ట్ చేస్తాను.